Hi hello friends. So నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి, ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఈరోజు హాలిడే కాబట్టి అలా సరదాగా బయటకు అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అన్నది చూసేసేయండి మరి. సో అలా వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తీసుకుందామని, మా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే ఇక్కడికైతే వచ్చేసాము. ఇటు సైడ్ ఉన్నాయి కదా, అవైతే 150 rupees chocolates, ice creams. So మా పిల్లలకి వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇటు వచ్చేసి పార్క్ అయితే వచ్చేసాము. సో పార్క్లోకి వచ్చి అక్కడ చూసారా మా పిల్లలు, అది యాక్చువల్గా పెద్దవాళ్ళు చేసుకునేదనమాట. మా పిల్లలు చేస్తున్నారు. నేను వచ్చేసి కూర్చొని ఉన్నా. నాకు అలాంటివి అయితే ఇష్టం ఉండదు, ఎందుకంటే కాలు నొప్పి వస్తాయి. చేసిన కొంచెం సేపు బాగానే ఉంటుంది, తర్వాత కాలు నొప్పి వస్తాయి అనమాట. జస్ట్ అలా వాకింగ్ చేసేసి వచ్చి కూర్చున్నాను అనమాట. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి ఇక్కడ ఆడుతూ ఉన్నారు. నేను అలా ఒక 2 రౌండ్స్ అయితే వేశాను వాకింగ్. ఇసుకలో ఆడుతూ ఉంటారు. ఇసుకలో ఆడినా నేనేమన్ను, ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలకి బాగా కొంచెం డెటాల్ వేసి స్నానం చేయించేస్తాను. ఇంకా అయితే ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. నేను ఒక ఫ్రూట్ చూపిస్తాను, ఆ ఫ్రూట్ నేమ్ తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి like and comment. Bye friends.